హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బొర్రా కేవ్స్ అండి. బొర్రా కేవ్స్ చూడడానికి కొన్ని లక్షల జనాలు వస్తూ ఉంటారు ప్రతి ఇయర్. మీరు కూడా చూసే ఉంటారు. బట్ దీని హిస్టరీ తెలియాలంటే చాలా చెప్పుకోవాలండి. దీని గురించి డీటెయిల్స్ చెప్పే ముందు వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మనం బొర్రా కేవ్స్ ఎంట్రన్స్కి అయితే వస్తామండి. ఎదురు కనిపిస్తున్నది ఎంట్రన్స్ టికెట్ కౌంటర్ అండి. మనకు టికెట్ కౌంటర్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ ఉన్నది కనిపిస్తుంది కదా, అది జిప్ లైన్ అండి. ఇక్కడ బొర్రా కేవ్స్ దగ్గర ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చాలా గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి. అలాగే రైట్ సైడ్ చిన్న బడ్డి కోట్ అనేది ఉంటుందండి. మీకు ఏమైనా స్నాక్స్ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. మనం కౌంటర్ దగ్గరికి అయితే వస్తాము. టికెట్ ప్రైస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. పెద్దవాళ్ళకైతే 80 రూపాయలు అండి, చిన్న వాళ్ళకైతే 60 రూపాయలు. కెమెరా అయితే 100 రూపాయలు, వీడియో క్యామ్ కూడా 100 రూపాయలేనండి. సో ప్రైజెస్ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఎంట్రన్స్ అనేది చిన్నది ఉండడం వల్ల క్రౌడ్ అనేది ఎక్కువ ఉందండి. వెయిట్ చేద్దాం. ఈ క్యూ లైన్ మొత్తం వెళ్ళే వరకు మనం వెళ్ళడానికి కావదు. లెఫ్ట్ సైడ్ అయితే మనకు జిప్ లైన్ ఒకటి ఉందని చెప్పాను కదా, అది చూడండి. ఇవతల కొండ నుంచి అవతల కొండకి జిప్ లైన్ వేశారు. ఈ మధ్యలో ఒక నది ఉంటుందండి, దాన్ని గోస్తని నది అంటారు. ఓకే, మనకు లోపలికి అయితే అలౌ చేస్తున్నారండి, చూస్తున్నారు కదా. మనం ఇలా బొర్రా కేవ్స్కి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్లో అయితే మనం యూజ్ చేసుకునే టాయిలెట్స్ అయితే ఉంటాయండి. లోపల అయితే మనం వెళ్ళడానికి కాదు, మొత్తం అంతా కేవ్స్ ఉంటుంది కాబట్టి. ఈ బొర్రా కేవ్స్ అనేది కూడా మొత్తం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుందండి. ఇది కూడా బొర్రా కేవ్స్ లోపల 1 కిలోమీటర్ ట్రెక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మన బొర్రా కేవ్స్ యొక్క హిస్టరీ చెప్పుకుందామండి. ఇది 1300 మీటర్ల ఎత్తులో సముద్ర మట్టానికి ఎత్తులో ఉంటుందండి. విశాఖపట్నానికి 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరకు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అరకులోయ సమీపాన ప్రకృతి రమణీయతతో మైమరిపించే హిమగిరి అనంతగిరిలో సుమారు 150 సంవత్సరాల క్రితం సహజసిద్ధమైన భౌగోళిక రసాయనిక చర్యల ఫలితంగా ఏర్పడిన భూ విజ్ఞాన అద్భుతమే ఈ బొర్రా గృహలండి. బొర్రా అంటే ఒరియాలో రంధ్రం అని అర్థం అండి, గుర్తుపెట్టుకోండి. ఈ గృహలో సున్నపురాయి అనేది ఎక్కువ ఉంటుందండి. ఈ బొర్రా గృహ లోపల కాల్సైట్ అనేది, అదే సున్నపురాయి అంటారు దాన్ని, అది ముక్కలు ముక్కలుగా విడిపోయి పర్వతంలాగా చార్కోలైట్ లాగా ఏర్పడుతుందండి. మీరు బొర్రా గృహ లోపలికి వెళ్తే పర్వతాల్లాగా సూదులుగా ముక్కలు ముక్కలుగా అయిపోయి ఉంటుంది. అది మీరు చూస్తే దాని యొక్క అందాలు లైటింగ్లో ఇప్పుడు పెట్టారండి, చాలా బాగుంది. నదిలో ప్రవాహం వలన, అదే మీకు గోస్తని నది అని చెప్పాను కదా, దాని ప్రవాహం వలన అలాగే వర్షం నీరు ప్రవాహం వల్ల కాల్సైట్ అనేది కరిగి కరిగి ఈ గృహలు అనేవి ఏర్పడ్డాయండి. ఇక్కడ ముఖ్యమైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చిన సైంటిస్టులు ఈ బొర్రా కేవ్స్ అనేది 30 నుంచి 50 వేల సంవత్సరాల క్రితం నాటిదని గుర్తించారండి. ఇక్కడ ఆది మానవులు వాడిన పనిముట్లు అయితే ఇక్కడ దొరికాయంటండి. ఇక్కడ కొండదొర, నూకదొర, కొటియా, వాల్మీకి వంటి క్యాస్ట్లు అనేవి ఉంటాయని గుర్తించారు ఇక్కడ. ఇక్కడ అలాగే ఒడియా, కుపియా కోదు వంటి భాషలు మాట్లాడతారని కూడా గుర్తించారండి. అలాగే ఇలాంటి గృహాలు అనేవి ఆంధ్రప్రదేశ్ ఇంకా చాలా చోట్ల ఉన్నాయండి. ఎక్కడ అనుకుంటున్నారా? కర్నూలు జిల్లాలో ఉంది. అలాగే ఉత్తరాఖండ్లో కూడా డెహ్రాడూన్ దగ్గర ఉందండి. అలాగే ఛత్తీస్గఢ్లో కూడా ఉందండి. దాన్ని కుతుంసర్ గుహలు అంటారు. అలాగే మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి గృహాలు అయితే ఉన్నాయండి. వాటిని గుప్త గోదావరి గుహలు అంటారు. సో మీరైతే ఈ గృహాలకు వచ్చేయాలనుకుంటున్నారా? అయితే ఎలా రావాలనేది మీకు ఒక షెడ్యూల్ చెప్తానండి. ఈ బొర్రా గుహలకి ట్రైన్లో రావచ్చు, కార్లో రావచ్చు, లేదంటే క్యాబ్స్ కూడా రావచ్చండి. ఉదయాన్నే 6 గంటలకి విశాఖపట్నం నుంచి కిరండోల్ ట్రైన్ అనేది ఉంటుంది. అది అప్రాక్సిమేట్లీగా 10 o'clockకి మీకు బొర్రా కేవ్స్ అని దింపుతుంది. లోకల్ తిరగాలంటే క్యాబ్స్ బుక్ చేసుకోవాలి. Borra caves, Anantagiri water falls, Araku, Padmavathi gardens ఇలాగ ఒక ప్యాకేజ్ ఉంటుంది. అలాగే చాపరాయి అరకు లోకల్లో తిరగాలంటే ఇంకో ప్యాకేజ్ ఉంటుంది. మీకు అవుట్ సైడ్ అంటే తారాబు వాటర్ ఫాల్స్ ఇలాంటి వేరే ప్యాకేజ్ అని కావాలంటే సపరేట్గా మాట్లాడుకోవాలండి. మీకు బొర్రాలో కానీ, అరకులో కానీ, అరకు లోకల్లో కానీ, అలాగే తారాబు వాటర్ ఫాల్స్ కానీ, బల్లా కానీ ఇలాంటి ప్యాకేజీలు ఏమైనా కావాలంటే సప్తగిరి రిసార్ట్స్కి సంప్రదించండి. నెంబర్ 8688493367. ఇలా మన కేవ్స్ సెంటర్ కానివ్వండి, లెఫ్ట్ సైడ్లో మనకు శివుడు ఆలయం ఉంటుంది. ఇక్కడ నంది కూడా మీకు దర్శనం ఇస్తుందండి. దీన్ని అయితే మీరు దర్శనం చేసుకున్నారండి. ట్రెక్కింగ్ ఈజీగా ఉంటుంది, లేదంటే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. కేవ్స్ లోపలికి వెళ్ళగానే రెండు రూట్లు డివైడ్ అవుతాయండి, లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి. మళ్ళీ లెఫ్ట్ నుంచి వెళ్ళినప్పుడు మళ్ళీ రెండు రూట్లు డివైడ్ అవుతాయి. పూర్తిగా లెఫ్ట్లోకి వెళ్తే చివరి భాగం వరకు వెళ్తాము. ఆ లెఫ్ట్ నుంచి రైట్కి కట్ అయితే పైన టెంపుల్ ఉంటుందండి, పురాతనమైన శివాలయము. అక్కడ మీరు దర్శనం కంపల్సరీ చేసుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఎంట్రన్స్లో మీకు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి అని చెప్పాను కదా, రైట్ సైడ్ నుంచి వెళ్తే ఫొటోస్ అనేది తీసుకోవచ్చండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, అదే ఫోటోషూట్ ప్లేస్ అండి. ఇక్కడ మనకు జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా షూటింగ్ తీశారు. ఆ పైన కన్నం నుంచి శ్రీదేవిని కింద దింపుతారండి. కిందనే మనకు ఏనుగులు ఇవన్నీ జంతువులు ఉండే సాంగ్ ఒకటి ఉంటుంది కదా, ఎంట్రన్స్ సాంగ్, అందాలలో అనే సాంగ్, అది ఇక్కడే తీశారు. సో మనకి ఇలాంటి షూటింగ్లు చాలా ఉన్నాయండి. అలాగే మన భారతంలో అనే సాంగ్ కూడా ఇక్కడే తీశారు. ప్రస్తుతానికి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎంజాయ్ చూస్తూ ఎంజాయ్ చేయండి.
లా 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 లా.
La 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 la.
లా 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 లా. అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారా విహారమే.
అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం.
లత లత సరాగమాడే సుహాసిని సుమాలతో,
వయస్సుతో వసంతమాడి వరించెలే సరాలతో,
ఇలా బయటకు వచ్చే ముందు రైట్ సైడ్ అయితే రెస్టారెంట్ ఉంటుందండి.
మిలా మిలా హిమాలే జల జల ముత్యాలుగా,
తళ తళ గళన తటిల్లత హారాలుగా,
ఇలా బొర్రా కేవ్స్ బయటకు వచ్చాక ఫుల్ షాపింగ్ అండి.
చేతులు
బీభత్సంగా షాపింగ్ చేసుకోవచ్చు. మీరు డబ్బులు ఉండాలి కానీ ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోవచ్చు.
ముందుకు సాగిన ముచ్చటలో మువ్వలు పలికెనులే.
కాబట్టి బొర్రా కేవ్స్ దిగిన తర్వాత 10 నుంచి 12 లోపల మొత్తం చూసి 12 నుంచి మీ ఇష్టం భోజనం చేసేవారు షాపింగ్ చేసుకోవచ్చు అండి.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
మీ ఇష్టం మరి పండగ చేసుకోండి.
పువ్వు నవ్వు పులకించే గాలి.
వీడియో కంప్లీట్గా చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అరకు కానీ, అరకు లోకల్ కానీ, బొర్రా కానీ, లేదంటే బల్లా కేవ్స్ కానీ, తారాబు వాటర్ ఫాల్స్ కానీ ఎటువంటి ప్యాకేజ్ కావాలన్నా నా నెంబర్ కాల్ చేయండి 8688493367. Thank you.